ఇప్పుడు మనం అప్పుడు ఏమైంది, అక్కడికి ఏను ఏది ఏది ఆడ ఏది పాత అది ఉంది కదా, ఇది పాతది కదా.
ఇక్కడికి పోయినావా? అవును.
ఇది నుంచి ఆడికి ఎందుకైనా అంటే అది ఉంది కదా, అది అప్పుడు పొయ్యలే, ఫుల్ఫిల్ చేయాలి.
ఆ.
ఈ క్రాస్ ఉంది కదా, అప్పుడు మనకు పాయింట్ టూ ఫైవ్ టీఎంసీలు అనేది దానిలో అది ఇప్పుడు ఆ
ఆ. ఉమ్.
పాత కట్టాలి.
పాత కట్ట ఉంది కదా, దానిలో నుంచి అది కట్ అయింది.
ఆ.
అది కట్ అయ్యి దీనిలో ఇక హండ్రెడ్ పర్సెంట్ మనం అనద్దు, కానీ వాళ్ళ హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పు వాళ్ళ గలీజ్.
ఉమ్. అట్లా తప్పిదా కొంచెం నడిచి
అంటే ఏది చేసినా దా
బాబు నువ్వురా ఏమన్నా రైతు రాజు.
ఎన్ని ఫుట్లు ఉంటాయరా?
ఏ లేదు, అశోక్ మామ ముందు
మనం గట్ల నుంచి బాగా తప్పు ఉండే కానీ ఏ బాగా ఏ పోతే వాళ్ళ దిగితే వెహికల్ తీసుకొస్తాను.
వెహికల్ అతను తీసుకురావచ్చు.
అట్లా తీసుకొస్తారు.
తీసుకో. ఇది గిట్ట ఫుల్ ఫిల్ అయితే ఇప్పుడే సెవెన్ టు ఎయిట్ ఫీట్స్ ఉన్నాయి వాటరు. ఇది ఫుల్ ఫిల్ అయితే అసలు
రోళ్ళవాగు ప్రాజెక్టు సందర్శనకు స్థానిక నాయకులు, మా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అందరు ఎమ్మెల్యేతోనైనా కూడా మరి రమణన్న మరి టీఆర్ఎస్లోనే ఉండి ఇవాళ రైతన్నకు మనం అందరం కూడా అండదండగా ఉండాలని చెప్పేసి మరి అన్న మనం అందరం కూడా రోళ్ళవాగు ప్రాజెక్టు సందర్శన చేయాలి, మరి రైతులకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పడంతో ఇక్కడికి రావడం జరిగింది. రైతన్నలతోటి కేవలం రైతన్నకు మరి బాధ ఉంది కాబట్టి రైతులతోటి కలిసి రావడం జరిగింది. వాళ్ళ ఈ యొక్క ప్రాజెక్టును సందర్శిస్తే అక్కడ షట్టర్లు లేవు. షట్టర్లు బిగించక రైతు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. పొలాలు కోతకొచ్చినాయి. కోతకొచ్చే సమయంలో మిషన్లు పనిచేస్తలేవు. పొలంలో పొలంకి వెళ్తే దిగబడతా ఉన్నాయి. ఇవాళ కోతలు మర్చిపోయినాం. ఇప్పుడు మనకు హార్వెస్టర్ మిషన్లు వచ్చిన తర్వాత కోతలు హార్వెస్టర్ మిషన్లు కోతలు మర్చిపోయినాం కాబట్టి మళ్ళా మనం కైకిలికి మనిషి కావాలంటే ఆ కష్టాన్ని మర్చిపోయింది కాబట్టి రావాలి అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి షట్టర్లు బిగించక ఆ నీళ్లు రావడంతో పొలాలన్నీ కూడా మరి తడిగా ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. షట్టర్లు అన్నీ కూడా వెంటనే బిగిస్తే ఏమవుతుందంటే కోతలకైనా మంచిదే. మళ్ళా నారు పోస్తూ ఉంటారు. నారు పోస్తారు డిసెంబర్ మాసంలో. నారు పోసి మళ్ళీ సంక్రాంతి లోపల నాట్లేస్తారు. ఆ టైంలో షట్టర్లు కూడా పూర్తిగా ఎత్తితే అప్పుడు పుష్కలమైన వాటర్ వస్తే రైతన్నకు లాభం జరుగుతుంది. కాబట్టి త్వరితగతిన ఈ యొక్క బీర్పూర్ రోళ్ళవాగు ప్రాజెక్టు షట్టర్లు బిగించాలని చెప్పేసి రైతన్నలు కూడా వాళ్ళ యొక్క ఆవేదన, రైతన్నలు కూడా అందరూ కూడా వారి
నరసింహ బిరుదు కాదు.
బీర్పూర్ మండల్.
ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వంకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే పదకొండు మాసాలు అయిపోయింది. డిసెంబర్ తొమ్మిది వస్తే సంవత్సరం అవుతుంది. సంవత్సరం అయినా కూడా సంవత్సర కాలంలో ఒక చిన్న షట్టర్ కూడా బిగించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. దీనికి అసలు సిగ్గుతోటి తలదించుకోవాలి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ నాయకులు. ఎందుకంటే ఆనాడు కవితక్క గారి కృషి వల్ల మరి ఇక్కడ ఉన్న రైతన్నలందరూ కూడా మరి యొక్క బుగ్గ చెరువు ఉన్నదమ్మా, దీన్ని పెద్దగా చేయాలని అంటే మేడం మరి వెంటనే రైతుల పక్షాన నిలబడి దీన్ని పెద్దగా చేసి బీర్పూర్ రోళ్ళవాగు ప్రాజెక్టుకు మరి దాదాపు అప్పుడు అరవై ఐదు కోట్లు, మళ్ళీ దీది మొన్న అకాల వర్షాల కారణంగా తెగిపోయిందనంటే వాళ్ళు అధికారంలో లేకున్నా కూడా, అక్క అధికారంలో లేకున్నా కూడా కేసీఆర్ గారితో మాట్లాడి మళ్ళీ వెంటనే దాదాపు నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రాజెక్టును ఆధునీకరించడానికి, రైతన్నకు అండగా ఉండడానికి మరి నూట ముప్పై ఐదు కోట్లు వెచ్చించి ఈ ప్రాజెక్టు కోసం మరి చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో తొంభై తొమ్మిది శాతం పనులు కేసీఆర్ నాయకత్వంలో కవితక్క గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రోళ్ళవాగు ప్రాజెక్టు పూర్తి స్థాయిలో అయిపోయింది. చిన్న షటర్ లేదు కాబట్టి ఇబ్బంది పడతా ఉన్నాం. ఇలా కవితక్క గారు, కవితమ్మ గారు ఉండుంటే మా అందరికీ రైతన్నకు వెన్నుదన్నుగా ఉండేది, మా బాధలన్నీ తీర్చేది. ఇప్పటికైనా కూడా గతంలో బీర్పూర్ అంటేనే పిల్లని బీర్పూర్ మండలం, ఉమ్మడి సారంగపూర్ మండలంలో మరి భూములున్నా కూడా నీళ్లుండే పరిస్థితి, తాగడానికి కానీ మరి సాగు రైతుకు పొలం పండించుకోవడానికి కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఇవాళ రోళ్ళవాగు ప్రాజెక్టు మరి కవిత కవితక్క వారి కృషి వల్లనే జరిగిందని చెప్పేసి రైతుల రైతన్నలందరూ కూడా చెప్తా ఉన్నారు. ప్రజల కష్టాలు తీర్చి తాగునీరు సాగునీరు ఇలా ప్రజలకు రైతన్నలకు అందిందంటే అది కేవలం కవితక్క గారి కృషి వల్ల, వారి దయ వల్లనే ఇవాళ రైతన్నకు వెన్నుదన్నుగా ఉండి అండగా నిలిచింది కవితక్క గారే. మళ్ళీ కూడా మా Jagtial ప్రాంతానికి కవితక్క గారు రావాలి అని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతన్నలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. Jagtial అంటే కవితక్క, కవితక్క అంటే Jagtial. ఇవాళ అభివృద్ధి జరిగింది Jagtial నియోజకవర్గంలో అని అంటే అది కేవలం కవితక్క గారి వల్లనే. ఏ గ్రామం వెళ్ళినా, ఏ పట్టణంలో ఎక్కడ చూసినా కూడా, ఇవాళ రాయికల్ మున్సిపాలిటీ చూసినా కూడా మున్సిపాలిటీ చేసి దాదాపు ఇరవై ఐదు కోట్లు ఇచ్చారు. ఇక్కడ Jagtial పట్టణం చూసి ఎంత బ్రహ్మాండంగా యాభై కోట్లు ఇచ్చిర్రు.
యాభై యాభై
ఇక్కడ నూక డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు.
నాలుగు
మెడికల్ కాలేజ్ కమ్ మెడికల్ కాలేజ్ వచ్చిందన్నా కూడా ఇలా గరీబోళ్లకు అందుబాటులో వైద్యం ఉండాలని చెప్పేసి తీసుకొచ్చిన ఘనత కూడా కవితక్క గారికి. Jagtial జిల్లా ఏర్పడ్డదంటే కూడా కవితక్క గారి వల్లనే. కాబట్టి ఇట్లా చెప్పుకుంటూ పోతే బీర్పూర్ నరసన్న స్వామికి కూడా దాదాపు ముప్పై ముప్పై లక్షల పై ముప్పై మూడు లక్షల పైన కూడా నిధులు తీసుకురావడం అయింది.
ముప్పై మూడు మూడు
అక్కడ దుబ్బరాజన్న స్వామికి కూడా దాదాపు ఎనభై ఆరు లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇటు ఆధ్యాత్మికంగా, ఇటు రైతన్నకు, అటు రోడ్లు బాగా చేయడం, ఇటు కుల సంఘాలకు ఏ అణు అణువు కూడా పని జరిగింది.
ఎనభై.
ఇలా కేవలం శిలాఫలకాలు మాత్రమే ఎమ్మెల్యే గారు చేయడం, అభివృద్ధికి మొత్తం నిధులకు మాత్రం కృషి చేసింది కవితక్కనే. కవితక్క అంటే Jagtial అభివృద్ధి, Jagtial అంటేనే కవితక్క. ఇవాళ మళ్ళీ రావాలి కవితక్క అని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి రైతన్నలు ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మరి వాళ్ళందరి పక్షాన కూడా కవితక్క గారికి మా అందరి స్థానిక నాయకులందరి పక్షాన కూడా మరి అక్కకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జై తెలంగాణ.